ఏలూరు నగరానికి చెందిన కూచిపూడి నృత్య విద్యార్థిని చల్లా కృష్ణశ్రీకి పశ్చిమ అమెరికా ఆనందో బ్రహ్మ ఆధ్యాత్మిక సంస్థ ఆధ్వర్యంలో అభినందన సత్కారం జరిగింది. పశ్చిమ అమెరికాలోని ప్రవాస భారతీయ ఆధ్యాత్మిక సంస్థ ఆనందో బ్రహ్మ ఆధ్వర్యంలో ప్రముఖ కూచిపూడి నృత్య గురువు కళారత్న కెవి సత్యనారాయణ నృత్య దర్శకత్వంలో అమెరికా డెన్వర్ నగరంలో స్కూల్ హౌస్ థియేటర్ కళావేదికపై ప్రదర్శించిన నృత్యాక్షర నృత్య రూపకంతో అమెరికా దేశంలో చల్లా కృష్ణశ్రీ ఆరంగేట్రానికి శ్రీకారం చుట్టారు. 15 మంది బృందంతో ప్రదర్శించిన ఈ నృత్య రూపకం అమెరికా వాసులను, ప్రవాస భారతీయులను, ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. కెవి సత్యనారాయణ దర్శకత్వంలో ప్రదర్శించిన నృత్య రూపకంలో కళాకారుల కళా ప్రదర్శన వీక్షకులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన ఆనందో బ్రహ్మ సంస్థ వ్యవస్థాపకులు మరియు చైర్మన్ డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణ కళా బృందంపై ప్రశంసల వర్షం కురిపించారు. ఆనంద్ తన ప్రసంగంలో కూచిపూడి నృత్యం ప్రపంచవ్యాప్తి కృషి చేస్తున్న ఏలూరుకు చెందిన కళారత్న కెవి సత్యనారాయణను, శిష్యురాలు చల్లా కృష్ణశ్రీని అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా నగరానికి చెందిన పలువురు నృత్య గురువులైన కేవీఎస్ను విద్యార్థి చల్లా కృష్ణశ్రీని అభినందించారు.
గజడదబలు సరళములివి గజగామిని గమనములివి చందమామ వెన్నెల వలె జాలువారు నాదములివి. గజడదబలు సరళములివి గజగామిని గమనములివి. అలతి గలతి స్వర సరసిని జలజములై వికసించును. అలతి గలతి స్వర సరసిని జలజములై వికసించును. జల జల జలపాతములు జలచరముల వలె జారును. జల జల జలపాతములు జలచరముల వలె జారును. గజడదబలు సరళములివి గజగామిని గమనములివే.